స్థానిక మున్సిపల్ చైర్మన్ ఆర్డీఓ గారు, భాస్కర్ గారు, పాత్రికేయులు, ఉద్యోగస్తులు, నా హృదయపూర్వక నమస్కారం. ఇచ్చాపురం ఇందాక మన ప్రియతమ నాయకులు రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు, ముఖద్వారం అన్నారు. అయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇచ్చాపురం నియోజకవర్గం నెంబర్ వన్, మొట్టమొదటి నియోజకవర్గం. కానీ అభివృద్ధిలో మాత్రం చిట్ట చివరి నియోజకవర్గం. జిల్లా రాష్ట్రంలోనే వెనుకబడిన జిల్లా. మన నియోజకవర్గం జిల్లాలోనే వెనుకబడిన నియోజకవర్గం. సార్, రాష్ట్ర తలసరి ఆదాయం రెండు వందల రెండు లక్షల పంతొమ్మిది వేల నుంచి రెండు లక్షల నలభై ఐదు వేల దాకా ఉంది. జిల్లా తలసరి ఆదాయం లక్ష డెబ్బై ఐదు వేలు ఉంది. అయితే మన నియోజకవర్గం తలసరి ఆదాయం నలభై వేలు చెప్పడానికి కొంచెం బాధగా ఉంది. అయితే దానికి ఈ జిల్లా ఎనభై శాతం మంది ప్రజలు ప్రాథమిక రంగమైనటువంటి వ్యవసాయ రంగం మీదే ఆధారపడి బతుకుతున్నారు. ఇక్కడ నికర జలాలు, ఎష్యూర్డ్ వాటర్ అనేటువంటిది లేకపోవడం వల్ల, ఆ వ్యవసాయ రంగం దెబ్బతినడం వల్ల, ప్రాథమిక రంగం దెబ్బతినడం వల్ల ఆర్థిక పరిపుష్టి తగ్గి పేదరికం పెరిగి వలసలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పడానికి మొన్న ఎలక్షన్లో ఇరవై వేలు ఇరవై రెండు వేలు ఓట్లు మా ఆడవాళ్ళు, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ వేశారు. అంత వలసలు ఎక్కువ ఉన్న ప్రాంతం, కిడ్నీ జబ్బులతో బాధపడుతున్న ప్రాంతం. ప్రధానంగా నికర జలాలు లేకపోవడం వల్ల ఇక్కడ ఈ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అయితే శ్రీకాకుళం జిల్లాకి జీవనాడి వంశధార అని అందరూ మాట్లాడుతున్నారు. ఎక్కడో చిన్న బాధ నాకు, ఎందుకంటే జిల్లాలో అన్ని నియోజకవర్గాలకి వంశధార నీరు వస్తుంది కానీ ఒక్క ఇచ్చాపురం జిల్లా, ఇచ్చాపురం నియోజకవర్గానికి మాత్రం రావట్లేదు. అది దాని మీదే గత రెండు సంవత్సరాలుగా ఈ రైతులు బాధలు తెలుసుకొని సంఘటితంగా ఉండి సంఘటిత సంఘటితం చేసి ఆ బాధలు రిప్రజెంట్ చేశాము. మీ సమక్షంలో లోకేష్ గారు, మన అశోక్ గారు తీసుకెళ్ళి మనకు రిప్రజెంట్ చేయించారు, మీరు హామీ ఇచ్చారు వస్తుందనేటువంటి. అయితే చంద్రబాబు నాయుడు గారు is a visionary. ఆయన మొదట్లో చెక్ డ్యామ్స్ పెట్టారు, ఇంకుడు గుంతల కాన్సెప్ట్ పెట్టారు, నీరు చెట్టు నీరు నీరు పెట్టారు. కాకపోతే అది అధికారులకు కానీ ప్రజలకు కానీ అవగాహన సరిగ్గా లేకపోవడం వల్ల ఆశించిన ఫలితాలు అయితే మాత్రం వచ్చాయని నేను అనుకోవట్లేదు. కానీ అది ఈ ప్రాంత సమస్యలు గమనించి రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత ఆయన హై లెవెల్ కెనాల్ ఒకటి ప్రపోజ్ చేశారు. అక్కడ నుంచి హిరమండలం రిజర్వాయర్ నుంచి డిపిఆర్ అయిపోయింది, టెండర్స్ కూడా అయిపోయాయి. కాకపోతే ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో ఇది జరిగింది, మే రెండు వేల పంతొమ్మిదిలో క్యాన్సిలేషన్ కూడా జరిగిపోయింది. మాకు మేఘం వర్షిస్తుందేమో ఆశతో ఉన్నాడు, ఒక్కసారి అది అయిపోయింది. అయితే మళ్ళీ దాని మీద ప్రభుత్వాలతో రిప్రజెంట్ చేసేటట్టు పాజిటివ్ గా స్పందించారు, పాజిటివ్ గా మీరు రెస్పాండ్ అయ్యారు, ఇస్తామని ఇప్పుడు హామీ కూడా ఇచ్చారు. అయితే ఇంకో చిన్న మనవి, ఇప్పుడు యాక్చువల్ గా నేరేడు దగ్గర మన అక్కడ water availability one fifty T M C. ఆ వన్ ఫిఫ్టీ టీఎంసీలో మన fifty seven point five T M C water allotment. But ఇప్పుడు నేరేడు దగ్గర నుంచి గొట్టాకి మనం తీసుకుంటున్నది only twenty T M C and left canal నూట నాలుగు కిలోమీటర్లు లక్ష నలభై ఎనిమిది వేల ఎకరాలకి, రైట్ కెనాల్ ఎనభై ఆరు వేల ఎకరాలకి వాటర్ సప్లై చేస్తుంది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో ఇచ్చారంటే డైరెక్ట్ గా హిరమండలం రిజర్వాయర్ నుంచి తీసి తొంభై వేలు కొత్త ఆయకట్టు ఇక్కడ, లక్ష పదివేల ఎకరాలు ఈ పదహారు మండలాలు స్టెబిలైజేషన్, లెఫ్ట్ కెనాల్ స్టెబిలైజేషన్ కోసం అని చెప్పి ఆయన ఆలోచన చేశారు. అది అద్భుతమైన ఆలోచన. మళ్ళీ మీ తాలూకా కృషితో, ఎందుకంటే మీరు ఇక్కడ కేంద్రం కేంద్రంలోనే రాష్ట్రంలోనే కూడా ప్రభావితం చేయగల స్థానంలో ఉన్నారు కాబట్టి ఆ నేరేడు దగ్గర మనకి సుప్రీంకోర్టులో మనకి మన వైపు అనుకూలంగా వచ్చింది, ట్రిబ్యునల్లో అనుకూలంగా వచ్చింది. కానీ వాళ్ళు కొన్ని అడ్డంకులు కేసులు పెట్టి మూడు కేసులు ఉన్నాయి. అవి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అక్కడ సీఎం మనం ఉన్నాం కాబట్టి మీరు రెండు దగ్గర చూసి ఆ సమస్య పరిష్కరిస్తే మొత్తం ఒక నియోజకవర్గమే కాదు ఇంకొక మూడు లక్షల ఎకరాలకు నీరు మనం సరఫరా చేసే పరిస్థితి ఉంటుంది. అయితే అదంతా జరిగేసరికి కొంత టైం పట్టచ్చు. ఇది మీన్వై నాలుగు మండలాల్లో ఇచ్చాపురం మండలం ఉంది. ఇచ్చాపురం మండలంలో బహుదా నది ఉంది. అందరూ రెండు రివర్స్ మహేంద్రతనయ బహుదా రెండు ఉన్నాయి. రెండు పైన ఆనకట్టలు కట్టడం వల్ల వాటర్ రావట్లేదు. ఈ ఓవర్ హెడ్ ఛానల్ ఈ మొత్తం పదకొండు ఓపెన్ హెడ్ ఛానల్స్ ఉన్నాయి. నదీ గర్భం కుంగిపోవడం వల్ల అవి పైన ఉన్నాయి, కింద ఉన్నాయి.
ఆ పూర్తిగా అవి కూడా పనిచేయట్లేదు. అధికారులు ఏం చేయాలో తెలియని పరిస్థితి వాళ్ళది. తర్వాత పద్మాపురం గడ్డ చిన్నవారు one twenty four one twenty nine దాకా ఈ సరౌండ్ ఈ ఇవన్నీ పిఆర్ ట్యాంక్స్ ఉన్నాయి. కంచిలి మండలం కంచిలి మండలంకి వచ్చేసరికి అది కూడా అత్యంత దౌర్భాగ్య పరిస్థితి. అక్కడ ఏంటంటే రెండు వందల నాలుగు చెరువులు, పిఆర్ ట్యాంక్స్. సో గంగాసాగరం అనేటువంటిది ఒక పదిహేను సంవత్సరాల క్రితం మొదలైంది. అందులో మన వాళ్ళు కూడా బాబు అయిన తర్వాత, అశోక్ గారు అయిన తర్వాత కూడా కొంతవరకు పనులు చేశారు. బట్ అది ఒక ఆరు ఎనిమిది కోట్లు కానీ శాంక్షన్ చేస్తే ఆ వర్క్ కంప్లీట్ అయితే ఒక పది గ్రామాలు ఒక వెయ్యి ఎకరాల వరకు బాగుంటుంది. తర్వాత గొలుసుకట్టు చెరువులు అని సుమిత్ర సాగరం, గంగాసాగరం, తర్వాత అక్కడ నుంచి ఆ గొలుసుకట్టు చెరువులు అని చెప్పి మళ్ళీ ఇక్కడ వరకు ఇది పద్మాపురం గడ్డ కనెక్ట్ అవుతాయి అన్నమాట. అక్కడ కేసుపడ అదంతా ఒక లెఫ్ట్, రైట్ ఏమో అటు కొనపల్లి వైపు వెళ్ళిపోతారు. ఇదంతా కూడా ఈ మైనర్ ఇరిగేషన్ గత పది సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం కూడా గ్రాంట్స్ ఇవ్వలేదు. ఇక్కడ ఉన్నదే మైనర్ ఇరిగేషన్, మేజర్ ఇరిగేషన్ లేదు, ఎష్యూర్డ్ వాటర్ లేదు. సో అయితే ఈ ఈ సందర్భంగా మీకు ఇంకోటి కూడా మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే మా చిన్నతనంలో వర్షాలు పెడితే ముసుగు తిట్టేది, అంటే వర్షం ఎక్కువ రోజులు సంవత్సరాలు పడేది. సో that water ఇంకడం చెరువులు నిండడం అనేది జరిగేది. ఇప్పుడు ఏమవుతుందంటే పడేది ఒకేసారి పడిపోతుంది, సముద్రంలో కలిసిపోతుంది మొత్తం అంతా. అది నిల్వ చేసుకునే పరిస్థితి లేదు, దాన్ని మనం భూగర్భంలోకి ఇదైన పరిస్థితి లేదు. సో మా భూగర్భ జలాలు అడుగంటుకోవడం వల్ల కూడా ఈ కిడ్నీ ప్రభావిత ప్రాంతాలు, ఈ ఏడు మండలాలు కూడా భూగర్భ జలాలు పెరిగితేనే దీనికి కొంత పరిష్కారం. రెండు సాగునీరు, తాగునీరు రెండు డెవలప్ అవుతాయి. ఇక కవిటి మండలానికి వస్తే కవిటి మండలం స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అక్కడైతే నాది అదే ఊరు. నా బాల్యంలో ఒక ఎకరానికి అరవై చెట్లు ఉండేవి, ఇరవై పణాలు కాయలు తీసేవాడు, అంటే పదహారు వందల కాయలు తీసేవాడు, అంటే రెండు నెలలకి. నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇక్కడికి వచ్చి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇక్కడే చూస్తున్నాను. ఆ రోజు మేము ఒక రెండు ఎకరాలు ఉంటే ఎకరంకి పన్నెండు పణాలు తీసేవాళ్ళం, పన్నెండు ఎనిమిది పన్నెండు తొంభై ఆరు థౌజండ్ తీసేవాళ్ళం. ఈ రోజు ఒక ఎకరంకి పణంన్నర అంటే హండ్రెడ్ నట్స్ తీస్తున్నారు రైతు. అలా అయితే ఉద్యానం ఎలా సర్వైవ్ అవుతుంది అనేటువంటిది పెద్ద మనసుతో మీరు ఆలోచించాలి. ఎందుకంటే మాకు దాంతో పాటు తుఫాన్లు అవసరం.
రీబిల్డ్ ఉద్దానం అనేటువంటిది కూడా. తర్వాత సోంపేట మండలానికి వస్తే నిన్నే పైడిగాము రిలీజ్ వాటర్ రిలీజ్ చేశారు. Paidigam project, that's not a reservoir, that's not a project, that is a side diversion canal. దాని మీద ఉంటే అది పదహారు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల లైనింగ్ అయింది, ఇంకా పది కిలోమీటర్లు అవ్వలేదు. అరవై తొమ్మిది చెరువులు అది మొత్తం ఫిల్ అవ్వాలి. అదే కాదు సోంపేట బేల నైన్ సెవెంటీ ఏకర్స్ అది కూడా డెవలప్ చేసి ఈ వాటర్ రిసోర్సెస్ కానీ ఇంప్రూవ్ చేసుకుంటే ప్రాథమిక రంగం అయినటువంటి వ్యవసాయం మీద ఎనభై శాతం మంది ఇక్కడ ప్రజలు ఉండేటప్పుడు ఆటోమేటిక్గా సేవా రంగం కూడా అగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ కోకోనట్ బేస్డ్ ఇండస్ట్రీస్ కానీ ఈ రివైవ్ చేయాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యులు మీ మీద ఎంతో ఆశలు పెట్టుకొని ప్రజలు ఎంతో ఉత్సాహంగా మీకు గెలిపించారు. వారి ఆశలను అడియాస చేయకుండా సాధిస్తారు మీ ఇద్దరు కలిపి మీ ఇద్దరు జంట మీద పూర్తి విశ్వాసంతో వేడుకుంటున్నాను.